దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మరొకసారి యొక్క బైబిల్ అధ్యయన పాఠానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నా. ఈ కార్యక్రమాన్ని చిన్న ప్రార్థనతో ప్రారంభించుకుందాం. కృప కలిగిన మా పరలోకపు తండ్రి, పరిశుద్ధుడైన దేవా, మీకు వందనాలయ. మీ పరిశుద్ధ ఆత్మతో మమ్మల్ని నింపి నీ వాక్యాన్ని మమ్మల్ని తండ్రి మంచిగా సరైనటువంటి అర్థమైనట్టుగా ప్రభా ఆధ్యాత్మికంగా ప్రభా మేము మమ్మల్ని నీ వైపు ఆకర్షించేదిగా మార్చుకొని మాతో మాట్లాడి మహిమ పొందుకోమని యేసయ్య పరిశుద్ధ నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ పరిశుద్ధ జనాంగమా, యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో దేవుడు మిమ్మల్ని బహుగా ఆశీర్వదించి అన్ని విధాల బలపరచునుగాక, ఆమేన్. ఈ సమయంలో మనం 16వ అధ్యాయము చివరిలో ఉన్నాం. 15, 16 వచనాలు మనం గమనిద్దాం. హగరు తర్వాత కుమారుని కానీ అతనికి ఇష్మాయేలు అని పేరు పెట్టింది. 15వ వచనంలో, 15, 16 వచనంలో హగరు ఇష్మాయేలును కన్న తర్వాత అబ్రహాము వయసు 86 సంవత్సరాలు చెప్తోంది బైబిల్. బహువృద్ధుడిగా ఉన్నాడు. ఆ సమయంలో దేవుడు అబ్రహాముకు ఇచ్చిన వాగ్దానములలో కొన్నింటిని ఇస్మాయిల్ కూడా ఇచ్చాడు. ఇస్మాయిల్ను కూడా దేవుడు ఆశీర్వదించాడు. అనేక జనములుగా నీవు ఉంటావు అని దేవుడు ఇస్మాయిల్ను దీవించాడు. అందుకే ఆ ఇశ్రాయేలు ప్రాంతం చుట్టూ ఈరోజు ఇస్మాయిలీలు ఆవరించి ఉన్నారు. ఆ మిడిల్ ఈస్ట్లో ఇప్పుడు వారికి గొడవ, ఎన్నో యుద్ధాలు జరుగుతున్నాయి, ఎన్నో ప్రాణ నష్టం, ఎంతో ఆస్తి నష్టం, ఎంతో భయంకరమైనటువంటి నష్టం అక్కడ జరుగుతోంది. కారణం ఏమిటంటే మిడిల్ ఈస్ట్లో ఆ ప్రాంతం మాదని ఒకరు, ఆ ప్రాంతం మాదని మరొకరు. ఇద్దరికి దేవుడు ఎవరికైతే దేవుడు అబ్రహాంకు వాగ్దానం చేశాడో ఆ అబ్రహాంకు నేను నీకు ఈ స్థలం అంతా ఇస్తానని చెప్పినటువంటి ఆ మాట కేవలము శారయి గర్భం నుంచి వచ్చినటువంటి కుమారునికి వర్తిస్తుంది అని బైబిల్ చెప్తోంది. అయితే ఇప్పుడు మనం చూస్తున్నాము, దేవుడు ఇస్మాయిల్ను ఆశీర్వదించాడు, అదేవిధముగా ఇస్సాకును కూడా ఆశీర్వదించాడు. అబ్రహాముకు 17వ అధ్యాయంలోకి వచ్చిన తర్వాత అబ్రహాం వయసు దాదాపుగా 99 వయసుగా కనిపిస్తోంది. బహు వృద్ధుడైపోయాడు.
ఇప్పుడు కూడా దేవుడు అబ్రహాంతో అంటున్నాడు, నీ సంతానం నేను ఆశీర్వదించదును, నీ సంతానానికి నేను దేవుడినై ఉంటాను అంటున్నాడు. ఇక్కడ 2-3 వచనాలు చూస్తే మొదటి వచనంలో అబ్రహాంతో దేవుడు మాట్లాడతాడు, అబ్రాహమా నువ్వు నా సన్నిధిలో నిందారహితుడివై ఉండు. అంటే ఏమాత్రం నింద ఉండకూడదు అనమాట. నోవాహుతో ఇదే మాట అన్నాడు దేవుడు, నోవాహు నీవు ఈ తరంలో నిందారహితుడు అయి ఉన్నావు అంటాడు. అబ్రహాముతో దేవుడు అన్నటువంటి ఆ మాట నోవాహుతో కూడా అదే అన్నాడు. అబ్రహాంతో దేవుడు ఏమంటున్నాడంటే, నీవు ఏమాత్రము తప్పు చేయొద్దు, పొరపాటు చేయొద్దు, దేవుని సన్నిధిలో భయభక్తులు కలిగి జీవించు అని చెప్పేసి దేవుడు అంటున్నాడు. నేనేమంటున్నాడంటే, నేను అది ఏ మాట ఎన్నో విషయంలో అంటా అంటే 3వ వచనంలో, అబ్రహాము సాగిలపడగా దేవుడు అతనితో మాట్లాడి, ఇదిగో నేను నియమించిన నా నిబంధన నీతో చేసి ఉన్నాను, నీవు అనేక జనములకు తండ్రి వగుదువు. అబ్రహాము అనేక జనములకు తండ్రి అవుటకు అబ్రహామును దేవుడు ఆశీర్వదించాడు. ఎంతగా ఆశీర్వదించాడంట? ఎవ్వరు అసలు సంతానమే లేనటువంటి అబ్రహామును ఇసుకరేలును అనే నీ సంతానమును ఆశీర్వదిస్తానన్నాడు. ఆకాశ నక్షత్రముల వల్లే నీ సంతానం ఆశీర్వదిస్తానన్నాడు. అంత ఉన్నతమైనటువంటి ఆ యొక్క దీవెన అబ్రహాముకు దేవుడు ఇచ్చినట్లుగా మనము చూస్తున్నాం. ఉన్నతమైనటువంటిది. ఈరోజు అలాంటి బలహీనత కలిగి, అలాంటి ఒక సమస్యతో, అలాంటి ఒక గుడ్రాలు అనిపించుకుంటున్నటువంటి, ఉద్యోగం లేదనిపించుకున్నటువంటి వారు ఎవరైనా ఉన్నారా? ఉంటారు చాలామంది. అయితే దేవుడు అంటున్నాడు, ఇదిగో అబ్రహాము కష్టం నీకు కూడా ఉంది. అబ్రహాము కష్టం ఒకటైతే మన జీవితంలో మరొకటి ఉంటుంది. వాటిని అన్నిటినీ కూడా దేవుడు తీసివేస్తాను. అబ్రహామును ఆశీర్వదించినటువంటి దేవుడు నీతో కూడా ఈరోజు మాట్లాడుతున్నాడు. దేవుడు అంటున్నాడు, అబ్రహామా ఇదిగో నీ జనములు నేను, నీ సంతానం నేను బహుగా ఆశీర్వదించాను. నీకు దేవుడినే ఉంది, నీ సంతానంకు నేను దేవుడినే ఉన్నాను అంటున్నాడు ఇక్కడ. అయితే నా సన్నిధిలో నిందారహితుడివై ఉండు. ఈరోజు అబ్రహాముల ఆశీర్వాదాలు కోరుకుంటున్నటువంటి నీవు అబ్రహాము వలె నింద లేకుండా జీవించు. అప్పుడే నువ్వు ఆశీర్వదించబడతావు. దేవుని వాక్యం చాలా స్పష్టంగా చెప్తుంది.
ఆది కాండము 6వ అధ్యాయం 9వ వచనంలో దేవుడు నోవాహుతో అంటాడు, నోవాహు ఈ తరంలో నీవే నిందారహితుడివే అంటాడు. అందుకే నోవాహు కుమారుడు ఎన్నుకున్నాడు. ఎందుకంటే నోవాహు ఆ తరంలో నిందలేని వాడిగా ఉన్నాడు, పాపం చేయనటువంటి వాడిగా ఉన్నాడు, దేవునికి విధేయత కలిగినటువంటి వాడిగా ఉన్నాడు. తర్వాత మనము తిమోతియులకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 2వ అధ్యాయం 2వ వచనంలో చూస్తే, అధ్యక్షుడగు వాడు నిందారహితుడును, ఏకపత్ని పురుషుడును, మితానుభవమును, స్వస్థ బుద్ధి గలవాడును, మర్యాదస్తుడును, అతిథి ప్రియుడును. చూసారా, ఒక మనిషిలో అన్ని మంచి క్వాలిటీస్ ఉంటే దేవుడు అతన్ని హెచ్చిస్తాడు. ముందుగా ఏదంటే పాపము లేనటువంటి వ్యక్తిగా జీవించాలి. ఇంకో మాట అంటాడు చూడండి, తీతుకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 6వ వచనంలో, ఎవడైనను నిందారహితుడైన ఎడల, ఏకపత్ని పురుషుడైన ఎడల దుర్వ్యాపారము చేసి ఏ మాత్రము. ఈరోజు దేవునితో మాట్లాడుతున్నాడు, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఆయనకు స్థలం ఇవ్వు నీ హృదయంలో. ప్రభువా, ఇదిగో నేను దోషిని, నాలో ఉన్న పాపమును తీసివేసి నన్ను శుద్ధిగా మార్చు ప్రభువా. అబ్రహాము యొక్క ఆశీర్వాదాలు నాకు దయచేయి ప్రభువా. అబ్రహాము దీవెనలు నాకు దయచేయమని, అలాంటి విశ్వాసంలో నన్ను బలపరచమని దేవుడిని అడుగు. ఎందుకంటే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నిన్ను పిలుస్తున్నది అబ్రహాము వలె నిన్ను కూడా దీవించడానికే. అబ్రహాము వలె దీవించబడటానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా? అయితే ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడైన దేవా, నీకు స్తోత్రాలు తండ్రి. మహోన్నతుడా, మీకు వందనాలయ్యా. అయ్యా, ఇదిగో మరొకసారి మేము ప్రార్థిస్తున్నాం. అబ్రహాము వలె మేము ఉండటానికి మమ్మల్ని పిలిచావని ప్రభా, అబ్రహాము దీవెనలు మాకు దయచేవని, ఇదిగో విశ్వాసులమందరము నీకు పిల్లలుగా తండ్రి అబ్రహాముకు వారసుడిగా మేము ఉన్నామని ప్రభా ఇదిగో నీ వాక్యం తెలియజేస్తుంది. అలాగే మేము మంచి విశ్వాసంలో బలపడటకు, అలాగే మేము తండ్రి విశ్వాసంలో ఎక్కడ కూడా తప్పిపోకుండా నీ సన్నిధిలో బలపడుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నా. సహాయం చేయ పరిశుద్ధ వాక్యం విన్నటువంటి నీ బిడ్డలందరూ కూడా మారు మనస్సును దయచేయమని ప్రార్థిస్తూ దేవా, ఇదిగో వారి యొక్క ప్రతి పనిని, వారి యొక్క తండ్రి వారు చేసే ఉద్యోగ వ్యాపారాలు, వారు చేస్తున్నటువంటి తండ్రి ఏ పని అయితే వారికి ఇచ్చారో చేతి వృత్తిని సమస్తాన్ని మీరు దీవించి ప్రభా, పాడి పశువులను దీవించి దేవా, ఇదిగో పొలమును కళ్ళమును మీరు దీవించి ఆశీర్వదించి మహిమా ఘనత ప్రభావాలు పొందుకోమని నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని మీ సమస్తమును దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్.